తెలియజేస్తున్నాం.
కొరిశపాడు ఎత్తిపోతల ప్రాజెక్టును శుక్రవారం సిపిఎం పార్టీ నాయకుల బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ అసెంబ్లీలో జలవనరులపై జరుగుతున్న సమీక్షలో మంత్రి రవికుమార్ ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడాలని అన్నారు. ప్రభుత్వాలు మారినా ప్రాజెక్టు పూర్తి కావడం లేదని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే రెండు మండలాలకు పుష్కలంగా నీరు అందుతుందని ఆంజనేయులు తెలియజేశారు.
ఈరోజే జలవనరుల మీద చర్చ, దానిలో మాట్లాడి దీనికి అదనపు నిధులు కేటాయించి కేటాయించే విధంగా గ్రాంట్ చేయించుకొని వెంటనే ఈ ప్రాజెక్టు పనులు మొదలు పెట్టాలని సిపిఐఎం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాజెక్టు కొన్ని పనులు ఆగిపోయినాయి. ఇప్పుడే మన మిత్రుడు చెప్తున్నాడు తొంభై శాతం కంప్లీట్ అయింది, ఇంకొక పది శాతమే ఉందని. పది శాతమే ఉంది. అయితే పది శాతంలో చాలా పనులు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఈ ఈ రిజర్వాయర్కి అక్కడ కట్ట ఒకటి కొంచెం కొరవ ఉంది, అది కంప్లీట్ చేయాలి. కాలువలు ఇన్కంప్లీట్గా ఉన్నాయి పూర్తిగా కాల, ఈ కాలువలు కంప్లీట్ చేయాలి. అలాగే బొల్లవరపాడు దగ్గర రిజర్వాయర్ తీయాలి ఒకటి, అది కాల. కొంతమంది రైతులకి ఇంకా పెండింగ్ ఉంది భూములకు సంబంధించి, ఇది కాల. నిర్వాసితులు ఉన్నారు దీని కింద, నిర్వాసితులకి ప్యాకేజీ ఇవ్వలేదు, పునరావాసం కల్పి.